వరంగల్ నుంచి వెళ్ళి వచ్చి ఇక్కడ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా పార్టీ పేరు Aadhaar party, alliance of democratic reformers. B C రాజ్యాధికారం కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత కోసం మా పార్టీకి కృషి చేస్తుంది. మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఈడ శేషగిరిరావు గౌడ్ గారు గారి ఆధ్వర్యంలో నాకు ఈ అవకాశం ఇచ్చారు. నిజామాబాద్లో పోటీ చేస్తున్నాను.
ఎస్సీ ఎస్టీ
ఎందుకు సార్ వెనక రోడ్డు మీకు వస్తున్నాయి సార్ వెహికల్.
పార్టీ
ఎన్సీ ఆ కండువ కండువ తీసారు.
ఇది పట్టుకో, ఈ ఫైల్ పట్టుకో తమ్ముడు. తమ్ముడు ఫైల్ పట్టుకో. ఇది ఈ ఎడ్జ్ ఈ ఎడ్జ్ పట్టుకో.
స్టేషన్లో పెట్టాడు.
అట్లా కాదు, వాళ్ళ కూడా అడుగుతారు. వద్దా మీకు? వద్దా?
అంటే ఏమైనా వాయిస్ చేయొచ్చా లేకపోతే ఓన్లీ
మన తెలంగాణ రాష్ట్ర సమైక్య పార్టీ ఎంటీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా నేడు ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున సోమవారం ఉదయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాలకు నేను నామినేషన్ వేయడం జరిగింది. మా సహచర మిత్రులతోని నేను రెండు వేల పద్దెనిమిదిలో మన తెలంగాణ రాష్ట్ర సమైక్య పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్, కార్పొరేటర్గా మా పార్టీ తరపు నుంచి పోటీ చేయడం జరిగింది. మొన్న గత ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో గజ్వేల్ సీఎం అభ్యర్థి కేసీఆర్ పైన నేను నామినేషన్ వేసి ఆరు వందల డెబ్బై ఏడు ఓట్లతోని ఐదో స్థానంలో ఉండడం జరిగింది. అదేవిధంగా మా యొక్క పార్టీ విధి విధానాలు ఏంటి అంటే పేదరిక నిర్మూలన, గూడు లేని వారికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు, ఉద్యోగంగా ప్రతి ఒక్క మండలకు ఒక ఇండస్ట్రీ ఫ్యాక్టరీని నిర్మించాలని చెప్పేసి గతంలో రెండు వేల పద్దెనిమిదిలో మేము చెప్పడం జరిగింది. ఆ విధానాన్నే గత ప్రభుత్వాలు ఫాలో అవుతున్నాయి. అదేవిధంగా మేము అనేది ఏంటి అంటే మా పార్టీ నన్ను గెలిపించినట్టయితే నిజామాబాద్ జిల్లాను సస్యశ్యామలంగా చేస్తూ మెట్పల్లిలో చెరుకు రైతులకు ఇబ్బంది కలుగుతున్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని తెరిపించేటందుకు ఖచ్చితంగా కృషి చేస్తాను. ఒకవేళ తెరిపించకపోతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గర నిరాహార దీక్ష చేసైనా కానీ మా ప్రాంతం రైతులకు, చెరుకు రైతులకు షుగర్ చక్కెర ఫ్యాక్టరీని ఓపెన్ చేయడానికి కోసం నేను సాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి రైతు సోదరులకు నేను మనవి చేస్తున్నాను. దయచేసి పద్మశాలి బిడ్డగా, ఒక బీసీ బిడ్డగా మిమ్మల్ని అర్థిస్తున్నాను. ఖచ్చితంగా నా గుర్తు టీవీ గుర్తు కాబట్టి దాని మీద మీరు ఓటు వేసి ఓటు వేసి గెలిపి అత్యధిక మెజార్టీతో గెలిపించినట్టయితే ఖచ్చితంగా నిజామాబాద్ ప్రజలకు నేను సేవ చేసుకునేందుకు ముందుంటాను. దయచేసి నాకు ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి నిజామాబాద్ పార్లమెంటు సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నా యొక్క నమస్కారాలు. నేను నిజామాబాద్ పార్లమెంట్ నియో నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా కార్మిక రంగం నుంచి రైతు రైతులు, రైతు కూలీలు అనేకమైనటువంటి సమస్యలు ఎవరైతే ఉన్నారో వీరి సమస్యల పరిష్కారం చట్టసభల్లో బడ్జెట్లో ఇరవై ఐదు శాతం ఆర్థిక వాటా కావాలనేది ప్రధాన ఉద్దేశంతో నేను ఎంపీగా నాలుగోసారి పోటీ చేయడం జరుగుతుంది, మీ ముందుకు రావడం జరుగుతుంది. మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు బడ్జెట్లో కార్మిక రంగానికి, శ్రామిక వర్గానికి, రైతన్నలకు బడ్జెట్లో ఏదైతే ఉందో ఆశించినంత కేటాయింపు జరగకపోవడం ద్వారా మనము ఎంత కష్టపడ్డా మనకు శ్రమకు తగ్గ ఏదైతే లాభం నష్ట జరగట్లేదు. కాబట్టి ఆ విధంగా బడ్జెట్లో ఇరవై ఐదు శాతం కార్మిక బడ్జెట్ కానీ రైతు బడ్జెట్ కానీ ప్రత్యేకించి కేటాయించాలా, చట్టం చేయాలా అని చెప్పేసి ప్రధాన డిమాండ్తో ఈ ఎన్నికల్లోకి రావడం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ రంగంతో పాటు అత్యధికంగా ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో నాలుగున్నర లక్షల మంది బీడీ కార్మికులు ఉన్నారు. ఈ వీరందరికీ E P F O E P S ninety five scheme ప్రకారంగా దాదాపు తక్కువ పింఛన్ వస్తుంది, వెయ్యి పన్నెండు వందల రూపాయల కంటే ఎక్కువ వస్తలేదు. కాబట్టి వాళ్ళకు ఆరు వేల రూపాయల పింఛన్ రావాలంటే కేంద్రంలో ఏదైతే పార్లమెంట్లో గొంతెత్తాలా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో చట్టం తీసుకురావాలా, దేశంలో వచ్చేటువంటి మొత్తం దేశ సంపదలో ఒక్క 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 శాతాన్ని ఏదైతే అదనపు పెన్షన్ ఫండ్గా కేటాయించి వీళ్ళకు ఏదైతే ఈపీఎస్ నైంటీ ప్రకారం నైంటీ ఫైవ్ ప్రకారం పింఛన్ వచ్చే దాంట్లో తక్కువ ఉన్నదాన్ని ఈ పింఛన్ ఫండ్ నుంచి ఇచ్చి ఆరు వేల రూపాయల పింఛన్ ఇవ్వాలని చట్టసభల్లో గొంతెత్తాలనేది ఈ ఉద్దేశంతో పోటీ చేయడం జరుగుతుంది. ప్రధానంగా బీడీ కార్మిక అక్కలకు చెల్లెలకు అందరికీ ఆరు వేల పింఛన్ కోసం ఈ ఎన్నికల్లో నిలవడం జరుగుతుంది, సాధించడం కోసం. అదేవిధంగా ప్రతి కుటుంబానికి బీడీ కార్మిక కుటుంబానికి ఈఎస్ఐ అమలు కావాలని, అదేవిధంగా ఏదైతే ఇండ్లు లేని వారికి ప్రతి గ్రామంలో ఇరవై ఎకరాలు, ప్రతి మండలంలో యాభై ఎకరాలు ప్రతి ప్రభుత్వం నుంచి కృషి చేయడానికి కోసం ఈ ఎన్నికల్లో పోరాటం చేయడం జరుగుతుంది. అదేవిధంగా బీడీ కార్ బీడీ పరిశ్రమ మీద జీఎస్టీ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ వేయడం ద్వారా ఈ ప్రాంతంలో బీడీ కార్మికులు చాలా విధాలుగా శ్రమ దోపిడీతో పాటు ఈ పరిశ్రమ ఏదైతే అదే అనేక విధ ఆటుపోట్లకు ఎదురయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వము ఏదైతే విధానాలు ఉన్నాయి కాబట్టి దానికి జీఎస్టీ పూర్తిగా రద్దు చేయాలి. అదేవిధంగా బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ పరిశ్రమను రక్షించుకోవాలనే ఉద్దేశం కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ తునికాకు ద్వారా బీడీ కార్మికుల శ్రమ ద్వారా పోయే ఏదైతే సంపదలో బీడీ కార్మికుల పిల్లలందరికీ ఉచిత విద్యను ఏదైతే ఎల్కేజీ నుంచి పీజీ ఆ ఉన్నతమైనటువంటి విదేశాల చదువులకు కూడా ఉచిత విద్యను ఆ ప్రత్యేకించి ఒక ఏదైతే ఉచిత విద్య అందించే విధంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలనే ప్రయత్నం కూడా మేము ఈ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అనేకమైన సమస్యలు ఉన్నాయి, రైతన్నల సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఏదైతే అన్నపూర్ణగా ఉన్నటువంటి ఈ ఈ ప్రాంతము నిర్లక్ష్యానికి గురైపోయింది. గత పాలకులు ఎవరైతే ఉన్నారో ఎంపీలు పార్లమెంట్లో గొంతెత్తకపోవడం ద్వారా, ఈ ప్రాంతాన్ని పట్టించుకోకపోవడం ద్వారా ఈ ప్రాంతం అనేక విధాలుగా వెనుకబడ్డది. ఈ ఏదైతే చేతి నిండా పని లేక, కడుపు నిండా తిండి లేక ఈ ప్రాంతం నుంచి చాలా వలసలు పోతున్నారు. ఇక్కడ జగిత్యాల, కోరుట్ల, బాల్కొండ, ఆర్మూరు, నిజామాబాదు ఇత ఇతరత్ర ప్రాంతాల నుంచి ఉపాధి సరైన ఉపాధి లేకపోవడం ద్వారా, నాయకుల నిర్లక్ష్యానికి కారణంగా ఇండస్ట్రియల్ లేకపోవడం ద్వారా వీళ్ళందరూ దుబాయ్, మస్కట్ పోయి భార్య, పిల్లలు, తల్లిదండ్రులను వదులుకొని చాలా గోసపడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మేము ఈ ఎన్నికలలో స్వతంత్ర అభ్యర్థిగా గెలిపిస్తే తప్పకుండా ఒక లక్ష మందికి ఉపాధి కల్పించే విధంగా చిన్న, మధ్య, భారీ తరహా పరిశ్రమలు అనేక విధాలుగా ఏదైతే ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ ఇక్కడ దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ, అదేవిధంగా ఎన్సీఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ, అనేకమైనటువంటి పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి కల్పించే విధంగా నేను కృషి చేస్తా. అదేవిధంగా గోదావరి పరివాహక ప్రాంతంలో, శ్రీరామ్ సాగర్ గోదావరి పరివాహక ప్రాంతంలో రెండు వేల ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయము, గో సంరక్షణాలయాలు ఏర్పాటు చేయడం కోసం కూడా ప్రత్యేకించి కృషి చేస్తాము. అదేవిధంగా బ్రాడ్ గేజ్ డబుల్ లైన్ కూడా ఏదైతే ఈ ప్రాంతం చేయాలి కాబట్టి దానికోసం కూడా ఈ కృషి చేయడానికి మేము ముందుకు వస్తాం. అదేవిధంగా ఆశా అంగన్వాడీ అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు ఎవరైతే ఉందో ఈ ఇప్పుడు సెర్పులో పనిచేస్తున్నటువంటి ఆర్పీలకు ప్రభుత్వ ఉద్యోగులుగా ఏదైతే నియామకం చేయాలని చెప్పేసి మేము చట్టసభల్లో గొంతెత్తే అవకాశం ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఆశా అంగన్వాడీ ఎవరైతే అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ఆయాలు కానీ, అదేవిధంగా ఆశా వర్కర్లు కానీ చాలా సేవలు చేస్తున్నారు, ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన సేవలు చేస్తున్నారు. అదేవిధంగా రుణాలు ఇప్పించడంలో, మహిళల అభివృద్ధి చెందడంలో ఆర్పీలు కీలకమైన పాత్ర వహిస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ వీళ్ళతో పాటు మున్సిపాలిటీ కానీ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే అనేక మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ చేసి ప్ర ప్రభుత్వ ఉద్యోగులుగా నియమించాలని చెప్పేసి ప్రత్యేక చట్టం చేయాలని చెప్పేసి నేను ఈ అవకాశాన్ని మీరు ఇచ్చినట్టయితే పార్లమెంట్లో గొంతెత్తే అవకాశం ఉంటుంది. ఒక సామాన్యుడిగా మీ ముందుకు వస్తున్నా, దయచేసి ఈ అవకాశాన్ని మీరు ఇవ్వాలని చెప్పేసి మరీ మరీ ఓటర్ మహాశయులందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు చెప్తూ నమస్కారం, ధన్యవాదాలు.
పార్లమెంట్ నుండి నేను లోక్సభ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. నా పేరు విఠల్ నాయక్. నేను అటవీ ప్రాంతమైన చిమన్పల్లి గ్రామం నుండి వచ్చి నేను నామినేషన్ వేయడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే, గతంలో చేసిన రాజకీయ నాయకుల అసమర్థ పాలన వల్ల, అవినీతి వలన మేము ఈరోజు ఆ నాయకులను వద్దు అని అనుకొని మాకు మా రాజ్యం రావాలనే ఉద్దేశంతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. గతంలో జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీని కాదని ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించిన చరిత్ర నిజామాబాద్ది. అటువంటి జీవన్ రెడ్డి గారు ఈరోజు యువతకు ఏం న్యాయం చేశారు? ఎక్కడైనా ఉద్యోగాలు ఇప్పించారా? యువతకు ఎక్కడైనా ఉపాధి హామీ కల్పించారా? ఎటువంటి ఇంకా రెండు సంవత్సరాల పదవీ కాలం ఉండగానే పదవి వ్యామోహంతో ఈరోజు నేను ఎంపీ గెలిచి ఇక్కడ తెలంగాణలో ఏమీ పని చేయలేని జీవన్ రెడ్డి నేను ఢిల్లీకి వెళ్ళి ఏమో చేస్తానంటే చూస్తుండటానికి ప్రజలు ఎవరు పిచ్చివాళ్ళు కాదు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి కూడా ఇలా ప్రజలు గ్రహిస్తున్నారు. మరియు ఇలా చేతగాని గవర్నమెంట్ పనికిరాని హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలని చెప్పుకుంటా ఈరోజు వాళ్లకు ఏ హామీని సరిగా నిలబెట్టుకునే పరిస్థితుల్లో లేరు. వాళ్ళ గతంలో తెలుసు మన తెలంగాణలో బడ్జెట్ లేదని, అయినా కూడా పనికిరాని ఉచిత హామీలు ఇచ్చి ఈరోజు ప్రజల్ని మభ్యపెడుతున్నారు. ప్రజలన్నీ గ్రహిస్తున్నారు. ఈ ఈ నిజామాబాద్ గడ్డ మీద ఖచ్చితంగా ఒక సామాన్యుడైన నాకు ఓటు వేసి గెలిపిస్తే నిజాయితీ గల పాలన అందించి నేను వాళ్ళ అందరికీ ప్రతి ఒక్కరి న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇస్తున్నాను.
జై ఎన్సిపి, జై ఎన్సిపి.
జై హింద్. దమ్మున్న మీరు నాయకులు, మీకు కేంద్ర కేంద్రంలో ఉన్న మరియు రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఈరోజు నాయకులకు నేను నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మీకు సవాల్ విసురుతున్నాను. మీకు ద మీరు చేసిన ని నీతి, నిజాయితీ, అవినీతి పనులు నిజాయితీగా ఉంటే, కరెక్ట్గా ఉంటే మేమే మిమ్మల్ని గెలిపిస్తాం. మీరు చేసేది ఒక్క పని కరెక్ట్ లేదు కాబట్టి మీకు దమ్ముంటే లైవ్ డిబేట్కి రండి, మేము మీతో.
రైట్ మీకు అది కారు గాడి లాస్ట్ టైం.
నేను కోటగిరి శ్రీనివాసు. నేను గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలనే ఏకైక సిద్ధాంతంతో గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలనే ఏకైక సిద్ధాంతంతో పోటీ చేయడం జరుగుతుంది. ఇవాళ మన యావత్ భారతదేశంలో ఈ క్యాన్సర్ మహమ్మారి అనేది ఎంతో వేల కిలోమీటర్ల వేగంతో వస్తుంది. వరల్డ్ ఆర్గనైజేషన్ చెప్పింది ఏంటంటే త్వరలో అంటే పది సంవత్సరాల లోపు ప్రతి ఇంటికి ప్రతి మనిషికి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. అది ఎందుకనంటే ఇప్పుడు ఆడే వాడే మనం ఫర్టిలైజర్స్ ద్వారా వస్తుంది. దాని నుంచి మనం కాపాడబడాలంటే గోమాతను రక్షించాలి, గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించాలి. గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించడమే ఏకైక సిద్ధాంతం. గోమాత జీవామృతాన్ని తయారు చేసి పాడి పంటలు పండించి ప్రకృతి పర్యావరణాన్ని కాపాడినప్పుడే మానవునికి మనుగడ, లేదంటే మానవునికి మనుగడ లేదు. మానవ జీవితం మూడు వందల సంవత్సరాలు. ఇప్పుడు మనం బతున్నది కేవలం పట్టుమని అరవై డెబ్బై సంవత్సరాలు కూడా బతలేము. మూడు వందల జాతులు ఉండేటివి ఇప్పుడు ముప్పై జాతులు కూడా లేవు. మనిషి జీవితము ప్రశ్నార్థకమవుతుంది. రాబోయే తరాలకు ఈ నేలమ్మ తల్లిని విషపూరితం చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆ విషపూరితమైన నేల భూమి పనికిరానప్పుడు మానవుడు ఏమి తినగలుగుతాడు, ఏమి బతకగలుగుతాడు?
కాబట్టి మానవుని కాపాడాలి అని అంటే గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి. ప్రకటిస్తానని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము పది సంవత్సరాల కింద మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక బహిరంగ సభలో చెప్పారు, నా హృదయము ద్రవించిపోతున్నది, ఈ భారతదేశంలో ఈ పుణ్యభూమిలో గోమాత ఘోషిస్తుంది, గోమాతను కండఖండాలుగా నరుకుతున్నారు, అది తప్పించాలి అని అంటే బీజేపీని గెలిపించండి అని అన్నారు. బీజేపీని గెలిపించిర్రు, రెండు పర్యాయాలు అధికారం ఇచ్చారు. కానీ గోమాతని పట్టించుకున్న పాపాన పోలేదు. గోమాతని కోసి కండఖండాలుగా అమ్ముతుంటే అమ్మే వాళ్లకు సబ్సిడీ, అదే కష్టపడి పండించిన పంటలకు సబ్సిడీ లేదు ఎక్స్పోర్ట్ చేస్తే. అది గమనించాలా? నరేంద్ర మోడీ గారే ప్రశ్నించిర్రు, నరేంద్ర మోడీ గారే దీన్ని గుర్తించాలా. అందుకనే నరేంద్ర మోడీ గారి మీదే మా పోటీ, గోమాతని జాతీయ ప్రాక ప్రాణిగా ప్రకటించాలనే ఏకైక సిద్ధాంతంతోనే పోటీ చేయడం జరుగుతుంది. గోమాతని రక్షించినప్పుడే మానవాళికి మనుగడ. ఇంకా చెప్పాలనంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏమైపోతుందంటే అపవిత్రులంతా పవిత్రులైపోతుర్రు. అప్పటిదాకా సిబిఐ ఈడీలోకి ఇరుక్కున్నోళ్ళు ఇవాళ ఏమైపోతుర్రు అంటే బీజేపీలో ఏ రంగానే పవిత్రమైపోతుర్రు. అనేక కార్యక్రమాలు కూడా చట్ట వ్యతిరేకం చేస్తుర్రు. కాబట్టి మనము బీజేపీకి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మానవాళికి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ జై గోమాత, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.
బీజేపీకి మద్దతు.